స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం. అయా, సంఘాల్లో అనారోగ్యంతో ఉన్న బిడ్డలను మీరు ముట్టండి. సంఘాల్లో ప్రభా సమస్యలతో ఉన్న బిడ్డలు మీరు ముట్టండి. ఎవరైతే నాయన ఈ ఉపవాస ప్రార్థనలో ఎవరైతే ఏకీభవించారో, అయా యూట్యూబ్ ద్వారా ఎంతమంది అయితే నాయన ఈ యొక్క ఈ యొక్క మీటింగ్లో ప్రభా జాయిన్ అయి ఉన్నారో వారిని వారి కుటుంబాలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారందరికీ విడుదల మీరు దయచేయమని ఈరోజు జరుగుతున్న సేవకుల నాయన ఓపెన్ మీటింగ్స్లలో నాయన సువార్త కూడికలలో నీ కృపనుంచమని ప్రార్థిస్తున్నాం. అయా, ఎంతోమంది నాయన ఈ యొక్క కూడికల్లో ప్రయాణంలో ఉంటుండగా ఎలాంటి హాని అపాయం జరగకుండా నీ దైవజనులు కాపాడమని ప్రార్థిస్తున్నాం. సంఘాలను మీరు పురికొల్పమని ప్రార్థిస్తున్నాం. రాబోయే రోజుల్లో మా భారతదేశంలో నీకిష్టమైన రాజ్యాన్ని ప్రతిష్ఠించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీ సేవకు ఆటంకం ఉన్న ప్రతి రాజ్యమును నాయన నజరేయుడైన యేసు క్రీస్తు నామములో మీ చిత్తము మా దేశంలో జరుగును గాక. మీ సహాయాన్ని మేము అడుగుతున్నాం ప్రభా. క్రైస్తవుల పైన నాయన దాడులు జరుగుతున్నాయి. మతోన్మాదుల మనసు మీరు మార్చగల దేవుడు, మీకు అసాధ్యమంటూ ఏది లేదు నాయనా. వారి హృదయాలను మీరు మార్చండి, వారి మనసును మీరు మార్చండి. వారందరూ నిన్ను సొంత రక్షకునిగా అంగీకరించి నీ సేవలో పాలిభాగస్తులు కావడానికి కృపనుంచమని ప్రార్థిస్తున్నాం. మా ముఖ్యమంత్రి గారిని, మా ప్రధానమంత్రి గారిని, ఎంపీలను, ఎమ్మెల్యేలను, ప్రభుత్వ అధికారులను, గవర్నర్ను, రాష్ట్రపతిని, కలెక్టర్లను, నైనా ఎస్పీలను, డీజీపీని, ప్రభుత్వ యంత్రాంగాన్ని అంతటిని కూడా చేతిలో పెడుతున్నాం. వారందరికీ ప్రజల మీద మంచి నాయన ప్రేమను, కనికరాన్ని దయచండి. సుపరిపాలనమైన పరిపాలన చేయడానికి కృపనుంచండి. ఈ మధ్యాహ్న కాలం సమయంలో మా ప్రార్థనలు మీరు అంగీకరించని నమ్ముచున్నాం. ఉదయకాలం చేసిన ప్రతి ప్రార్థనకు మీరు జవాబిచ్చినని నమ్ముచున్నాం ప్రభా. సంఘాల్లో ఒక నూతనమైన తండ్రి నాయన ఉజ్జీవాన్ని రగిలించండి. సంఘాల్లో ప్రతి ఒక్కరు ప్రభా నీ రెండవ రాకడ కోసం ఎదురు చూసేవారుగా సంఘాల్లో ప్రభా ఈ చివరి దినాల్లో ఒక గొప్ప ఉజ్జీవాన్ని రగిలించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. సంఘంలో నామకార్థంగా ఉండకుండా ప్రతి క్రైస్తవుడు పరిశుద్ధాత్మను పొందుకొని నీ రాజ్య విస్తరణ కోసం.